గుంటూరు బ్రాడీపేట 6/14 నందు శ్రీ వారాహి సూపర్ లగ్జరీ బాయ్స్ హాస్టల్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడారు. విద్యార్థులకి రుచికరంగా మరియు ఆరోగ్యకరమైన భోజనాన్ని అందిస్తామని, 24 గంటలు సీసీటీవీ కెమెరాల ద్వారా భద్రత కల్పిస్తామని తెలిపారు. హాస్టల్ నందు విద్యార్థులకి ఇంటి తరహా వాతావరణంలో అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం జరుగుతుందని, అదేవిధంగా ఏసీ మరియు నాన్ ఏసీ గదులు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
శాంతి శాంతి శాంతి. ఓం సహస్రశీర్షా సహస్రాక్ష.
ఉండు ఉండు, ఇప్పుడే.
బ్రాడీపేట 6/14లో శ్రీ వారాహి సూపర్ లగ్జరీ బాయ్స్ హాస్టల్ అని నూతనంగా ప్రారంభించబడింది. మా స్పెషాలిటీ ఏంటంటే హోమ్లీ ఫుడ్ హైజెనిక్గా ఇస్తాము. 24 అవర్స్ సీసీ కెమెరా సెక్యూరిటీ ఉంటుంది. వాటర్, మినరల్ వాటర్ ఫెసిలిటీ ఇస్తాము. లాకర్ బెడ్ ఫెసిలిటీ ఇస్తాము. మెస్ కార్డ్ అవైలబిలిటీ ఉంటుంది. హైజెనిక్ ఫుడ్, నీట్నెస్ ఉంటుంది. రూమ్ క్లీనింగ్ కానీ అన్నీ ఉంటాయి. ఏ ఇబ్బంది లేకుండా మీకు హోమ్లీగా ఇంట్లో ఉన్నట్లు ఫీల్ అయ్యి హ్యాపీగా ఉంటారు.
మా ఇంట్లో
మాది ఎంతమంది కెపాసిటీ అండి?
మాది 80 మెంబర్స్ కెపాసిటీ అండి. ఈరోజు నూతనంగా AC rooms, non AC hostel అవసరమై మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అంటే శ్రీ వారాహి సూపర్ లగ్జరీ బాయ్స్ హాస్టల్ contact number 9703516141.
అందరికి నమస్కారాలు. మా శ్రీ శ్రీనివాస సూపర్ లగ్జరీ బాయ్స్ హాస్టల్ 4/10లో కొత్తగా 2 ఇయర్స్ 20 ఇయర్స్ అవుతుంది. దాని అనుభవంతో శ్రీ వారాహి హాస్టల్ కూడా ప్రారంభించాము. దాని సందర్భంగా పిల్లలకి హైజీనిక్ ఫుడ్ ఇవ్వటం కానీ, ఏసీ రూమ్స్ కానీ, నాన్ ఏసీ రూమ్స్ కానీ, మా దగ్గర శ్రీనివాస సూపర్ లగ్జరీ బాయ్స్ హాస్టల్ 300 మంది స్ట్రెంత్ ఉన్నారు. వారు మళ్ళీ శ్రీ కృష్ణవేణి బాయ్స్ హాస్టల్ అని కొత్తగా నూతనంగా ప్లస్ శ్రీనివాస సూపర్ లగ్జరీ బాయ్స్ హాస్టల్ అని 4/14లో రేపు 16వ తారీఖు ఓపెనింగ్ ప్రారంభిస్తున్నాము. మీడియాకు కానీ పిల్లలకు కానీ అందరికీ.